Friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో ఏ విధంగా ఉందో చూద్దాము. ఈ వారం వచ్చేసి బర్రెలు, దూడలు, గేదెలు, ఆవులు అన్నీ వచ్చాయి. వీడియోలో మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చూసి రైతుల నెంబర్లు తీసి రైతులకి భయపెట్టిస్తున్నారంట. ఇవి దొంగతనంగా కొనుక్కొని వచ్చిర్రు, నువ్వు యాభై వేలు అయ్యి అవి ఇవన్నీ మిస్అండర్స్టాండింగ్ అవుతుంది. ఎవరు రైతులు భయపడొద్దు, వాళ్ళందరూ ఫేక్ వాళ్ళు ఉంటారు. మీది యూట్యూబ్లో వీడియో చూసి మీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి ఎవరన్నా మీ ఊర్లో సర్పంచ్ వాళ్ళ ఇల్లు ఉంటే వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఫోన్ చేసి భయపెట్టిస్తారు. ఇన్నెయ్యి అన్నయ్యి నేను పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా అక్కడ ఇక్కడ అని. మీరు అవన్నీ బెదరకుండా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి వాట్సాప్లో. ఇట్లాంటి పడ్డలు ఉంటే వాట్సాప్లోనే వస్తాయి. ఇవి సేల్ అయిపోయినాయేమో, ఎవరో రైతు కొని కట్టేశారు మొత్తం. ఇవి జఫరాబాది ముర్రా ఉన్నాయి. ఇవి వచ్చేసి సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు. రైతు అయితే ఇక్కడ లేడు, మీకు స్టార్టింగ్లోనే కట్టేశారు. అమ్మనికి ఉన్నాయా సేల్ అయినాయా తెలియదు. ఇవి వచ్చేసి ఫ్రాడ్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండాలి రైతులు. వేరేళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారంట. ఇవి వచ్చేసి చూద్దాము. ఒక బాబాయ్ నిలబడ్డాడు. కొన్నారా బాబాయ్? ఇవి కొన్నారా?
అమ్మినాయి జాఫర్బాద్ రెండు రింగులు అమ్మినాయి.
ఇవి వచ్చేసి సేల్ అయిపోయినాయంట. రేట్లు చెప్పరు ఎవరు, కొన్న వాళ్ళు కూడా, రైతులు కూడా మళ్ళా రీసేల్ చేసుకుంటారు కొంతమంది, బేరం చేసేవాళ్ళు ఇక్కడికి కొనుక్కొని. ప్యూర్ జాతి ఉన్నాయి. మార్కెట్ మొత్తం చూద్దాము ఈ వారం ఏ విధంగా ఉందో. ధరలు అయితే వీడియోలలో చెప్పొద్దు అంటారు. మీ గేదెని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్నిటికీ సపరేట్ సపరేట్ రేట్ ఉంటాయి.
ఫోన్ చేపిర్రా.
లేకాక అదంతా అదంతా ఉల్టా ఉల్టా చెప్తారు ఎవరెవరు, అవన్నీ ఫేక్ మాటలు అవి. ఇవి చూడొచ్చు, ఇవి గేదెలు వచ్చేసి సూడి పాడి ఉంటాయి, తరపివి. గీర్ బుల్ కూడా వచ్చింది ఈ వారం. ఇది పోయిన వారం కూడా వచ్చింది, సింగాల్ది, గవ్వ కండ్లది. ఒకటి కన్ను గవ్వ ఉంది, ఒకటేమో గిరి గవ్వ కండ్లు అంటారు. మీకు చూపిస్తాను. పోయిన వారం పెట్టాను దీన్ని, వేరే వాళ్ళు అడిగారు ఒక ఇద్దరు ముగ్గురు, కానీ రేట్ తక్కువగా అడిగారని లైట్ తీసుకున్నాడే.
लेना क्या करते, वीडियो देख के आ रहे ना जी किसाना,
तो कहाँ डाल रहे हैं?
यूट्यूब पे डाल रहे हैं। दूसरे लोग क्या बोल के बोल रहे हैं आपको, बोलते ऐसा वीडियो डाले तो पुलिस फोन कर रहे, वो पूरे फेक बात है। किसको टाइम है जी ये भैंसों में पुलिस वाले फोन करते कोई, वो पूरे चुपके बात बोल रहे हैं, है चुपके बोल रहे हैं, ये मार्केट वाले ये अफवाह फैला रहे हैं।
तो तुम्हारा आ रहे हैं उन लोग?
हाँ है अफवाह फैला रहे हैं। हाँ आते आते किसान आ रहे हैं अब ये पूरे आइसो वाले। ఇవి వచ్చేసి సూడివి పాడివి తరిపి ఉన్నాయి. మీకు మార్కెట్ మొత్తం చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో గేదెలు, ఆవులు, బర్రెలు. ఇవి వచ్చేసి బర్రెలు ఉన్నాయి మొత్తం. కొంతమంది రైతులు కూడా తెచ్చి అమ్ముతారు. ఇవన్నీ తరిపి ఉన్నాయేమో, కొన్ని తరిపి ఉంటాయి, సూడి ఉంటాయి, దూడలు ఉన్నాయి ఉంటాయి, దూడలు లేనివి ఉంటాయి. జఫ్రాబాద్ అయితే ఇది ప్యూర్ జఫ్రాబాద్ ఉంది. ఇది వచ్చేసి జఫ్రాబాదీ గేదె ఉంది. ఇది క్రాస్ ఉంది జఫ్రాబాదీ. ఇది వచ్చేసి ప్యూర్ ఉంది, హెవీ సైజ్ ఉంది. మనకు రేట్లు అయితే రీజనబుల్గానే ఉంటాయి, మనం చూసుకొని ధర చేసుకొని మాట్లాడుకోవాలి. ఇక్కడ వెహికల్స్ అయితే ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్ వచ్చేసి ప్రతి ఆదివారం అవుతుంది, ప్రతి ఆదివారం మార్కెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి సోడివి తరపోయి ఉంటాయి. వీడియోలలో రేట్లు చెప్తే ఇబ్బంది అవుతుంది అమ్మేటోళ్ళకైనా కొనేటోళ్ళకైనా డైరీ వాళ్ళకైనా, అందుగురించి రేట్లు చెప్పరు. మీరు క్వాలిటీని బట్టి గేదెలైనా ఆవులైనా సూడివైనా తరిపివైనా తీసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే యాభై కొన్నదానికి అరవై చెప్తారు, డెబ్బై చెప్తారు. ఎందుకంటే వాళ్ళు రీసేల్ వారు ఉంటారు, రైతులే కానీ మళ్ళీ అమ్ముకుంటారు. Hyderabad dairy farm. ఇవి వచ్చేసి ఇక్కడ లైన్గా కట్టేసి ఉంటారు. మీకు ఒక్కొక్క దాని వీడియో అయితే చెప్పనీకే కష్టం అవుతుంది. నార్మల్గా అయితే ఏ విధంగా వచ్చినాయి అవి చెప్పేస్తాం. ఇవి వచ్చేసి ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి, ఎవరికైనా ఆవులు కావాలంటే ఇవి చెప్పొచ్చు, మన డైరీ పక్కకు ఉంటాయి. ఇది వచ్చేసి దూడలు. ఈ వారం మన వాట్సాప్ ఛానల్లో వేసాను, ఇరవై ఇరవై ఐదు దూడలు అమ్మినాయి మన వాట్సాప్ ఛానల్లోనే. మన తాను ఉండే ఒక ఎనిమిది దూడలు, మన షెడ్ పక్కకు ఒక ఎనిమిది దూడలు ఉండే, మన ఇంకో షెడ్ పక్కకి ఐదు నాలుగు దూడలు ఉండే, అవన్నీ సేల్ అయిపోయినాయి నిన్ననే. ఫ్రైడే రోజు వేసాను, రైతులు కొనేశారు. మీకు వీడియో కూడా పెట్టినా, స్టేటస్ కూడా పెట్టాను వాట్సాప్లో. వేయంగానే అమ్మినాయి. లేకపోతే ఈరోజు వారం మార్కెట్కి వస్తుండే, ఈ మార్కెట్కి రాకుండానే సేల్ అయిపోయినాయి.
ఇక్కడ వచ్చేసి ఆవులు, దూడలు అన్నీ వస్తాయి. తరపివి పచ్చివి వస్తాయి. ఇవి వచ్చేసి దూడలు ఉన్నాయి. ఈ వారం దూడలు సేల్ కాలేవు, రైతులు చాలా తక్కువ మంది వచ్చారు. ఇట్లాంటివి ఉంటాయి పది పదిహేను ఇరవై వేల లోపల బయట ఉంటాయి. ఇవి వచ్చేసి కొంతమంది ఏంటంటే చిన్న ఇన్వెస్ట్మెంట్తోని డైరీ ఫామ్ నడిపిద్దాం అనుకుంటారు, వాళ్ళకైతే ఇవి సెట్ అవుతాయి. పది పన్నెండు పదిహేను వేలకు కొంటారు. మళ్ళీ రైతులు మేపుకొని అమ్ముకుంటే వాళ్ళకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. కొన్నావా కాకా? ఎన్ని కొన్నావు? మూడా? ఏం రేట్లో కొన్నారు ఇవి?
డెబ్బై వేలు.
మూడా? ఒక్కొక్కటి ఎంత పడ్డది?
ఒక్కొక్కటి ఇరవై మూడు.
డెబ్బై వేలకు మూడు కొన్నారంట రైతులు. ఏ ఊరు కాకా మీది?
మాది నింగాయపల్లి.
లింగాయపల్లి. ఓకే,
మరి
లింగాయపల్లి. ఏం రేట్ చెప్పిండు ఆయన చెప్పడం?
చెప్పడమా ఎనభై ఐదు.
ఎనభై ఐదు చెప్పిండు. మీరు
మేము యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు.
అట్లా
ఇక చెప్పు ఇక డెబ్బై వేలు. డెబ్బై వేలకు
డెబ్బై వేలకు కొన్నారు. పర్వాలేదా?
పర్వాలేదు ఇక ఏం రీజనబుల్ రేటే.
రీజనబులేనా? ఇవి రెండు
అవి రెండు లక్ష లక్ష ఐదు.
లక్ష రూపాయలకు కొన్నారా? యాభై యాభై వేలు, లక్ష ఐదు వేలకు, యాభై రెండు యాభై మూడు వేలకు కొన్నారు. ఏం రేట్ చెప్పారు అన్న అవి?
అవి లక్ష ముప్పై చెప్పిండు.
లక్ష ముప్పై వేలు చెప్పారు. ఏ ఊరు మీది?
మా నింగాయపల్లి, మెదక్ డిస్టిక్.
లింగాయపల్లి, మెదక్ డిస్టిక్. ఎన్ని కొన్నారు ఇప్పుడు?
ఇప్పుడు అక్కడ అక్కడ నాలుగు, ఇవి
తొమ్మిది. మొత్తం తొమ్మిది కొన్నారు.
తొమ్మిది అయినాయి.
మంచి జాతి కొన్నారు. ఇవి కూడా ప్యూర్ ముర్రా రింగ్ ఉన్నాయి ఇవి రెండు. అవి కూడా కొన్నారా? అవేం రేట్ కొన్నారే? ఇవేం రేట్ కొన్నారు?
డెబ్బై ఎనభై ఏడు రెండు
ఎనభై ఏడు రెండు రెండు కలిపి ఎంత చెప్పారు ధర?
లక్ష చెప్పారు.
ఎంత?
లక్ష పది ఏమో చెప్పారు.
లక్ష పదివేలు చెప్పారు. లక్ష పదివేలు చెప్తే మీరు ఏం రేట్ కొన్నారు?
ఎనభై ఏడు
ఎనభై ఏడు వేలకు కొన్నారు. ఇప్పుడు కట్టినే అన్నారా అన్న?
కట్టలేవన్నా?
కట్టలేవా?
మీ నంబర్ ఎంత ఉంటుంది అన్న?
మన నెంబర్ వచ్చేసి eight five double zero seven one four one three six.
thirty six ఉందా నంబర్? మీకు ఫోన్ కూడా చేసిన నేను.
అవునా? వాట్సాప్లో చాలామంది ఫోన్లు చేస్తారు, మెసేజ్ చేస్తే మీరు అప్డేట్స్ వస్తాయి. పర్వాలేదా? మంచిగానే ఉన్నాయా? మీరు రైతులా? ఇవైతే రైతు కొన్నారు, మొత్తం తొమ్మిది కొన్నారంట. రేట్ అయితే వీడియోలో చెప్పారు. ఇవి నాలుగు పెద్దవి, మూడు చిన్నవి కొన్నారు. ఇట్లనే బేరం అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది. ఇవి కొన్నారా కాకా? ఇవి బి మీ కావా? ఇది ఏడు నెలలు సూడు ఉంది.
ఏడు నెలలు సూడి అని రాసిండ్రు. రైతులు కొని కట్టేశారు. ఇది వచ్చేసి ఎన్ని నెలలు ఉందో కొన్నారా? ఇది ఎన్ని నెలలు ఉంది చూడే?
ఇది ఆరు నెలలు, అది ఏడు నెలలు.
అది ఏ ఊరా?
మాదా టేక్మాల్.
టేక్మాలా? టేక్మాల్కేనా వచ్చేది. ఎన్ని గేదెలు కొన్నారు?
ఇవి రెండు
రెండు కొన్నారా? ఏం రేట్లో కొన్నారు?
ఇవి రెండు కలిసి లక్ష తొంభై
లక్ష తొంభై వేలు రేట్ చెప్పిర్రా అన్న?
చెప్పడం, రెండు లక్షల యాభై వేలు చెప్పి.
రెండు లక్షల యాభై వేలు చెప్పారు. ఓకే, మీరు ఎంత కొన్నారు?
మేము లక్ష ఎనభై ఐదు
లక్ష ఎనభై ఐదు వేలకు కొన్నారు. ఒక్కొక్కటి ఎంత పడ్డదన్న అందాదా?
ఒకటి తొంభై.
తొంభై వేలు, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఒకటి, తొంభై ఐదు అంటే తొంభై రెండు పడ్డది. మీరు రైతులా? మళ్ళీ మేపుకొని సేల్ చేసుకుంటారా, పాలు పిండుకుంటారా?
మేపుకొని సేల్ చేస్తాం మళ్ళా.
లాభమే ఉంటుందా అన్న?
లాభం ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని రోజులలో ఇంత ఇది ఎండాకాలంలో ఇంతదని ఎక్కువ రేటు పెట్టి కొన్నారా? కానీ పెద్ద బర్రెలు ఉన్నాయి కదా, రెండే కొన్నారా ఇంకేమన్నా కొన్నారా?
ఈ ఈ అంగడి అయితే రెండు ఉన్నాయి.
ఓకే, ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్
బండి ఉందా మీది? లే మాట్లాడిరా?
ఇదే మా బండి ఇది.
ఇది మీ బండేనా? బండ్లోనే వచ్చిరా?
బండి వచ్చింది.
పర్వాలేదా మళ్ళీ మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ ఇక బాగా రేట్లు.
సోడి చెక్ చేయించుకురా?
చెక్ చేయించింది.
ఇవి వచ్చేసి రైతు కొన్నారు. ప్రైస్ అయితే వీడియోలో చెప్పాను. ఇక్కడ మార్కెట్లో ఎట్లుంటుంది అంటే ఇద్దరు డాక్టర్లు ఉంటారు. డాక్టర్ చెక్ చేసినాక వాళ్ళు రాస్తారు ఇట్లా ఏడు నెలలు ఆరు నెలలు అని. ఎన్ని ఎన్ని నెలలు ఉంటే అన్ని నెలలు సూడి అని రాసేస్తారు. రాసినాక మనం పది రూపాయలు ఇచ్చి బేరం చేసుకున్నాక మనం ధర అయినాక మళ్ళీ అదే పది రూపాయల మీద డాక్టర్ని పిలిచి చెక్ చేయించుకోవాలి మనం ముంగల్న. వాళ్ళు చెప్పినంత చెకప్ వెళ్తేనే మనం తీసుకోవచ్చు.
మరి
ఇవి వచ్చేసి ఏ ఊరు కాక మీది?
లింగాయపల్లి.
లింగాపల్లి. ఇవి కూడా మీరే కొన్నారా? ఏం రేటు కొన్నారు
ఏం పెట్టుకోవాలి?
ఇవి పడ్డలు?
ఏం పెట్టుకోరు? ఏం పెట్టుకోవాలి?
నువ్వు చెప్పు కాక ఎంత కొన్నావు?
అరే ఎంత
ఇరవై ఐదు కోటి.
ఇరవై ఐదు ఒకటా? ఏం పేరు మీ పేరు?
ఎవరికి?
సంగమేశ్వర్.
సంగమేశ్వర్ అన్న. కాక ఇరవై ఐదు వేలకు ఒక్కొక్కటి కొన్నావా? తక్కువనేనా ఎక్కువ పడ్డాయి ఆ రేట్లు?
ఎవరికి?
వాళ్ళు వీడియోలు అంతే.
వీడియోలు తీస్తుర్రే, వీడియో వీడియో యూట్యూబ్లో వేస్తా నిన్ను, ఫేమస్ అవుతావు నువ్వు, మిసాల తాతవు ఇట్లా అని మిసం.
అయితే
అయ్యి జర టైం పాస్ చేస్తున్నా వీడియోలో కొంచెం ఎంటర్టైన్మెంట్. ఎంత చెప్పిర్రు వాళ్ళు రేట్? ఎంత చెప్పిర్రు చెప్పడం?
వాళ్ళు చెప్పిన మస్తు ముప్పై ముప్పై ముప్పై
ఎంత చెప్పారు? ముప్పై ముప్పై ఐదు చెప్పిర్రు. మీరు ఎంత కొన్నారు?
మేము రెండు కలిసి యాభై.
యాభై వేలకు కొన్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదు మంచిదేనా? మీరు మేపుకొని మళ్ళీ అమ్ముకుంటారా, మే పాలు పిండుకుంటారా?
ఇక పెద్ద అయినాక అమ్ముకుంటాము, లేకుంటే
ఇవి పెద్దగా కావాలి పాలు పిండాలంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు కావాలి.
రెండు సంవత్సరాలు కష్టపడితే
మూడు మూడో సంవత్సరం పాలు.
పాలు ఇస్తుందా? ఎంత ఇస్తుంది పూటకి? ఇది
ఇక పూటకి ఇస్తుంది. అప్పటికి
ఎంత ఇస్తుంది?
బర్రె బర్రె మీకు ఇస్తుంది. ఇక లేచింది దాని మీకు
బర్రెని దీని బర్రెని బట్టి. కానీ జాతి మంచిదేనా?
లేచింది జాతి.
ఇక్కడ చూడు కాక, ఫేమస్ అవుతాడు ఇక బాలయ్య.
యూట్యూబ్లో నేను చూస్తా ప్రతి వారం చూస్తా యూట్యూబ్ ప్రతి వారం చూస్తా.
అవునా, చూడండి ఇవన్నీ ఒకటే విలేజ్ వాళ్ళు తీసుకున్నారు మొత్తం.
యూట్యూబ్లో రావాలి.
ఇక్కడ.
చెప్పు.